భయ్యా గొడుగు. హలో హలో గొడుగు అమ్మా. సరే
ఎంతమంది ఉంటున్నారు ఇంట్లో?
గొడుగు
గారి పెన్షన్ వస్తుందా? ఇంకెవరు ఉంటున్నారు?
భయ్యా గొడుగు. హలో హలో గొడుగు అమ్మా. సరే
ఎంతమంది ఉంటున్నారు ఇంట్లో?
గొడుగు.
గారి పెన్షన్ వస్తుందా? ఇంకెవరు ఉంటున్నారు? నువ్వు పాపవా? నువ్వేం చేస్తున్నావు? ఏం చదువుతున్నావు? ఎక్కడ దూరం వెళ్తావా? వాళ్ళు నాకు ఓకే. ఎంతమంది ఉన్నారు? పెన్షన్ వస్తుందా ఎవరికైనా? ఏంటి కారణం? ఇప్పుడు వచ్చేస్తా, ఇప్పుడు ఉండి ఉంటుంది లిస్టులో. నేను చెప్తాను, నేను చెప్తాను. మొదలెడతావు కదా మళ్ళీ చంద్రబాబు నాయుడు ఈవేళ రివ్యూ చేస్తా. ఇలా రా, ఇక్కడ. అభిమానంతో ఒక సంవత్సరం ముందు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడి ఒక సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో ఇప్పుడేంటి ఎలక్షన్స్ లేవు, లేకపోతే ఇంకో కార్యక్రమం లేదు. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటంటే నిరంతరం ప్రభుత్వం ప్రజల దగ్గర ఉండాలి, ప్రజలు సమస్యలు తెలుసుకోవాలి, ఏవైనా ఇబ్బందులు ఉంటే మీరు అన్ని పనులు అడిగితే అన్ని చేసేయడానికి దేవుళ్ళం కాదు, ఇబ్బందులున్నా మీకు తెలియచేసి ఎంతవరకు మనం చేయగలమో ప్రజలకి చైతన్యపరచాలనే ఉద్దేశంతోనే ఈరోజు మీ గ్రామానికి రావటం జరిగింది. చిన్నబమ్మిడి గ్రామ ప్రజలకి, పెద్దవాళ్ళందరికీ, నాతో వచ్చినటువంటి పెద్దవాళ్ళకి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈవేళ కూడా అటెండ్ అవ్వాలి, ఎక్కడికి వెళ్తే బాగుంటుందంటే దాదాపుగా ఆరేడు సంవత్సరాలు అయి ఉంటుంది ఊరొచ్చి, ఒకసారి చిన్నబమ్మిడి వెళ్దామని అనుకొని అప్పుడే సీన్ బాబుకి చెప్పి ఈరోజు మీ గ్రామానికి వచ్చాం. నిమ్మాడ చిన్నబమ్మిడి ఎప్పుడు కూడా వేరేగా చూడలేదు, ఈ రెండు ఒక గ్రామాలుగానే మనం చూసాం. ఇక్కడ ఏదైనా సమస్యలు ఉంటే మీ తప్పు కాదు, మా తప్పే. ఎందుకంటే ఆ బాధ్యత మా మీద ఉంది. నలభై రెండు సంవత్సరాల నుంచి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా తెలుగుదేశం పార్టీకి మాకు అండగా ఉన్నటువంటి పంచాయతీల్లో చిన్నబొమ్మిడి పంచాయతీ ఒకటని నేను ఘంటాపథంగా చెప్పదలిచాను. ఎవరైనా వ్యాధులతో బాధపడితే, కిడ్నీ కానీ లివర్ కానీ బాధపడితే పదివేలు ఇస్తున్నాం. కొంతమంది ముసలోళ్ళు అయితే మంచం మీద నుంచి లెగలేరు. ఒకలో ఇద్దరు వాళ్ళకి సేవ చేయాలి. సేవ చేయాలంటే వాళ్ళు పని మానేయాలి. అటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం. పన్నెండు మాసాలు అయ్యింది. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈ దేశంలో ఎక్కడా లేదు. పన్నెండు మాసాల్లో పన్నెండు మాసాల్లో ఒక్క పింఛన్ గురించే నెలకి అరవై నాలుగు లక్షల మందికి చొప్పున ఇచ్చి ముప్పై రెండు వేలు కోట్ల రూపాయలు, ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు పన్నెండు మాసాల్లో ఒక్క పింఛను మీదే ప్రజలకి పంచిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అదేవిధంగా ఇంకా చాలా మంది ఇప్పుడు వస్తే మా ఆయన చచ్చిపోయి పెన్షన్ రావడం లేదంటున్నారు. కొంతమంది ఇంకా అరవై సంవత్సరాలు దాటింది పెన్షన్ రావడం లేదా. ఇవ్వాలి, అవన్నీ ఇవ్వాలి. ఫేజ్డ్ మేనర్గా చేస్తున్నాం. ఈ నెలలోనే దుర్మార్గుడు మనం ఉంటే భర్త చనిపోతే ఆ నెలలోనే భార్యకి పింఛను ఇచ్చేవాళ్ళు. రెండు వేల పంతొమ్మిది తర్వాత మిగిల్చుకోవాలి, సంఖ్య తగ్గించేయాలని భర్త చనిపోతే భార్యకి పింఛన్లు ఇవ్వలేదు. నేను ఆ కమిటీకి చైర్మన్గా ఉన్నాను. ముఖ్యమంత్రితో చెప్పాను, సార్ మనకున్నవి ఒక లక్ష ముప్పై వేలే ఉన్నాయి, పాపం గ్రామాలకు వెళ్తుంటే భర్త చనిపోయినటువంటి ఆడవాళ్ళు పింఛను గురించి చూస్తున్నారంటే ఇచ్చారు. కానీ ఒక సంవత్సరం ముందు ఎవరు చనిపోయారో వాళ్ళకే ఇచ్చారు. మళ్ళీ సమస్య వచ్చింది. నేను ఊర్లోకి వెళ్తుంటే ఆయన భర్త మొన్నే చనిపోయాడు, ఆవిడది ఆవిడకి వచ్చింది, మా భర్త నాలుగు సంవత్సరాల ముందు చనిపోయాడు మాకు రాలేదని మళ్ళీ మహిళలు నా దృష్టిలో పెడితే ముఖ్యమంత్రి గారు డబ్బులు లేవు, చాలా కష్టంగా ఉన్నా ఒప్పించాం. ఈ నెలలోనే రెండు వేల పంతొమ్మిది తర్వాత భర్త ఎవరైతే చనిపోయారో, ఎవరైతే వితంతువులుగా ఉన్నారో అందరికీ ఈ నెలలోనే పింఛనిచ్చే కార్యక్రమం చేస్తాం. నెక్స్ట్ ఫేజ్ అన్నీ ఒకసారి చెప్తే చంద్రబాబు నాయుడు గారు కోపం అవుతున్నారు, డబ్బులు లేవు. నెక్స్ట్ ఫేజ్లో మనం అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన పింఛన్లు వాళ్ళు వచ్చిన తర్వాత భూమి ఉందని, కరెంటు బిల్లు వచ్చిందని, నాలుగు చక్రాల కారు ఉందని, లేకపోతే ఇది తెలుగుదేశం అని మొత్తం తీసేశారు. అవి మూడు లక్షల యాభై వేల పింఛన్లు ఉన్నాయి.
నెక్స్ట్ ఫేజ్లో మెల్లగా ముఖ్యమంత్రి గారికి నచ్చ చెప్పి అవి మన శ్రేయోభిలాషులు, మన పార్టీకి అనుకూలంగా ఉన్నవాళ్ళు అవి కూడా ఇస్తే పెన్షన్ కార్యక్రమం అంతా నెరవేరుతుంది. పెన్షన్లు ఇచ్చాం. ఐదు రూపాయలకు అన్నం పెట్టిన అన్నా క్యాంటీన్ మీరు బొమ్మాలు వెళ్ళి తింటున్నారో లేదో నాకు తెలియదు. నర్సనపేట వెళ్తే నర్సనపేట ఇప్పుడు ఒకటి ఇచ్చాం, శ్రీకాకుళంలో ఇచ్చాం. దుర్మార్గుడు ఐదు రూపాయలకు అన్నం పెడితే ఆ పథకం కూడా తీసాడు. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఐదు రూపాయలు పేదవాడు అన్నం తింటున్నాడు, నీకు ఎన్టీఆర్ పేరు పెట్టడం ఇష్టం లేకపోతే మీ తాత మీ తండ్రో లేకపోతే నీ పేరైనా పెట్టుకొని ఆ పథకం పెట్టంటే ఇది చంద్రబాబు నాయుడు ఇచ్చాడు కాబట్టి నేను ఇవ్వను అని చెప్పి అది ఎత్తేసాడు. ఓట్లు వేశారు, గెలిచాం. పథకాలు ఇవ్వగలమని భయము ఆందోళన చెందింది. అయితే మన అదృష్టం ఏమిటంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం, మనకు ముఖ్యమంత్రి కావడం మనందరి అదృష్టం. దీంతో పాటుగా కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. మన రాష్ట్రం నుంచి ఇరవై రెండు మంది ఎంపీలు మనకు గెలిచారు. ఎప్పుడైతే ఇరవై రెండు మంది ఎంపీలు గెలిచారో కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ గారు మన మీద అభిమానం పెరిగింది. ఈ సంవత్సర కాలం నుంచి సహాయం చేస్తున్నారు కాబట్టి, సహాయం అంటే దుర్మార్గులు ఐదు సంవత్సరాలు పంచాయతీ వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు, మండల వ్యవస్థను నిర్వీర్యం చేశారు. ఫైనాన్స్ కమిషన్ ఇచ్చిన డబ్బంతా ఇతర అవసరాలకి మార్చుకొని ఇటు అమ్మ పెట్టదు అడుక్కు తిందన్నట్టుగా ఐదు సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం కూడా పైస ఇవ్వలేదు. కనీసం గ్రామ పంచాయతీలకు వచ్చిన డబ్బైనా ఆ సర్పంచులు ఖర్చు పెట్టి ఏవో డ్రైన్లో లైట్లో వేస్తామంటే ఆ డబ్బు కూడా డైవర్ట్ చేసి పూర్తిగా నిర్వీర్యం చేశారు. మనం వచ్చిన తర్వాత నాలుగు వేల కోట్ల రూపాయలు పంచాయతీలకు ఇచ్చాం. ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పథకాలు కేంద్ర ప్రభుత్వం సహకారంతో నడుపుతున్నటువంటి పథకాలే. ఐదు సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం ఒక పథకానికి ఒక డబ్బిస్తే దానికి నలభై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఆ నలభై పర్సెంట్ ఇవ్వలేదు, కేంద్రం ఇచ్చిన అరవై పర్సెంట్ వేరే దానికి మార్చేసి ఒక్క పథకం అంటే ఒకటి ఈ రాష్ట్రంలో అమలు జరగలేదు. మళ్ళీ రాష్ట్రంలో తొమ్మిది వేల కోట్లు నలభై పర్సెంట్ కట్టాం, వాళ్ళు ఇచ్చిన అరవై పర్సెంట్ కూడా మనమే కట్టి మళ్ళీ ఎనభై తొమ్మిది పథకాలు పునః ప్రారంభించాం. తొమ్మిది వేల కోట్లు ఖర్చు అయింది. ఇప్పుడు అన్నీ వస్తున్నాయి.
ఇప్పుడు వ్యవసాయం చేస్తే వ్యవసాయానికి యాంత్రీకరణ పరికరాలన్నీ వస్తున్నాయి. ఐదు సంవత్సరాలు మీకు ఎవరైనా ఏమి ఇచ్చారా? ఈరోజు మనం వచ్చాం, స్ప్రింక్లర్లు ఇస్తున్నాం, డ్రిప్ ఇస్తున్నాం, ఎవరైనా మందు కొట్టుకోవాలంటే స్ప్రేయర్లు ఇస్తున్నాం. ఇప్పుడిప్పుడు ఇంకా ఆర్థికంగా బలపెడితే రేపు మళ్ళీ ట్రాక్టర్లు ఇస్తాం. ఇవన్నీ మళ్ళీ ప్రారంభించాం. ఈ రకంగా ఇబ్బందులన్నీ కూడా అధిగమించి ముందుకెళ్తున్నాం.